వంకాయలు బీరకాయలు అమ్ముకున్నట్టు టీడీఆర్ విశాఖపట్నం పోయి బిల్డర్ల దగ్గర అమ్ముకోవాలా? రైతులు భూమి ఇచ్చి మళ్ళీ ఆ డబ్బు కోసం వీరు ఇంకొక చుట్టూ తిరగడం ఏంటి? ఇది ఎక్కడ కొత్త విధానం? గతంలో ప్రభుత్వంలో రైతులకి రుణమాఫీ కింద రైతు సాధారణ సంస్థ అని చెప్పి బాండ్లు ఇవ్వడం జరిగింది. ఇవి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో 2014-19 ఇచ్చిన బాండ్లు. ఏ ఒక్క బాండ్ కైనా ఒక రూపాయి వచ్చిందా? ఈ బాండ్లు ఇళ్లలో దాచుకోవడమే కదా. మరి ఇటువంటి సందర్భంలో టీడీఆర్ బాండ్లు ఏం చేసుకుంటారు రైతాంగం?
అనకాపల్లి అచ్యుతాపురం రోడ్డు విస్తరణలో భూములు, కట్టడాలు నష్టపోతున్న రైతులకు పరిహారంగా బాండ్లు ఇస్తారా? వాటిని అమ్ముకోవడానికి రైతులు ఏజెంట్లకు వెతుక్కుంటూ తిరగాల? అభివృద్ధికి కట్టుబడి అరకొర పరిహారం ఇస్తామన్న రైతులు అంగీకరించారు. అలాగని నగదు చెల్లించకపోతే వారి బాధలు ఎలా తీరుతాయి? రైతులకు ఒక్క మాట అయినా చెప్పకుండా మీడియా ప్రకటన చేయడం ఏంటి? ఒక పక్క రోడ్డు పనులు ప్రారంభించేస్తున్నారు, ఇప్పటి వరకు పరిహారం ఇవ్వలేదు. అధికారం ఉంది కదా అని ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనుకుంటే పొరపాటు. రైతులకు అన్యాయం చేస్తే అడ్డుకుంటామని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి బొడ్డేడ ప్రసాద్ అన్నారు. ఆయన మునగపాకలో రోడ్డు విస్తరణ బాధితులతో సమావేశమయ్యారు. అధికారులకు వినతిపత్రం అందజేశారు. టీడీఆర్ బాండ్లను ఎట్టి పరిస్థితుల్లో స్వీకరించేది లేదని నాయకులంతా తీర్మానం చేశారు. ప్రభుత్వం ఏకపక్షంగా నిర్ణయాన్ని అమలు చేయాలని చూస్తే ఉద్యమిస్తామని ఆయన హెచ్చరించారు. గతంలో చంద్రబాబు పాలనలో పంట నష్టపరిహారాన్ని టీడీఆర్ బాండ్లుగా అందజేశారు. ఆ బాండ్లు ఇప్పటికీ చెల్లుబాటు అవ్వలేదని ఆయన ప్రదర్శించారు. టీడీఆర్ బాండ్లను రైతులు తిరస్కరించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే ఈ రోడ్డు టెండర్లు పిలవడం జరిగింది. 381 కోట్ల రూపాయలతో టెండర్లు పిలవడం జరిగింది. 230 కోట్ల రూపాయలు ఏడీబీ బ్యాంక్ నుంచి లోనుగా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు ఈ రోడ్డు అభివృద్ధి నిమిత్తం 230 కోట్లు ఇవ్వడానికి, 151 కోట్లు రైతులకి భూముల కింద నష్టపరిహారం కింద కాంపన్సేషన్ ఇవ్వడానికి ఆ రోజు డిపిఆర్ రూపొందించడం జరిగింది. ఏదైతే మీరు రేటు అనౌన్స్ చేయకపోయినప్పుడు కూడా పాత రేటుకే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే రేటు ఇచ్చారో ఆ రేటుకే మేము కట్టుబడి రైతాంగం మాతో పాటు రైతాంగం అందరి చేత సంతకాలు పెట్టించడం జరిగింది. ప్రభుత్వం ఇచ్చే రేటు తక్కువైనప్పుడు కూడా ఈ ప్రాంత అభివృద్ధిని ఆకాంక్షించి రైతాంగం రోడ్డు విస్తరణకు ముందుకు వచ్చి ప్రభుత్వాన్ని సహకరించడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా ఈ వచ్చిన పత్రికా ప్రకటనలు చూసి రైతాంగం ఆందోళన చెందుతుంది. టీడీఆర్లు అంటే తెలియని రైతాంగం ఇవాళ 90% రైతాంగం ఇక్కడ ఉంది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల్ని, స్థానిక కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారిని కానీ, బాధ్యత శాసనసభ్యులు కానీ, గౌరవ శాసనసభ్యులు కానీ మేము కోరుతున్నాం. ఏదైతే పత్రికల్లో వచ్చిందో ఈ పత్రికలో ప్రకటనలు చూసి రైతాంగం ఆందోళన చెందుతుందో దీనికి వివరణ బాధ్యత మీపై ఉంది. ఏడీబీ ఇచ్చిన 230 కోట్లతోటి మీరు రోడ్డు వేసి మీ ఇందులో ప్రభుత్వ కాంట్రిబ్యూషన్ ఉంది. టీడీఆర్ ఇచ్చేస్తే రైతులు ప్రభుత్వం డబ్బులు ఎక్కడ ఉన్నాయి ఇందులోని?
అందువల్ల దయచేసి తప్పనిసరిగా ఈ ప్రాంత రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకుని మరి చాలామంది ఆందోళనతో ఉన్నారు. వారి ఆందోళన నుంచి మరి వాళ్ళకు ఉపశమనం కలిగే విధంగా మరి ఇక్కడ ఉన్న శాసనసభ్యులు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ, అధికారులు కానీ సరైన దీనిపై వివరణ ఇవ్వాలని, దీన్ని వారే ఇనిషియేటివ్ తీసుకొని మేము ఖచ్చితంగా కోరుతాం. ప్రతిపక్ష పార్టీగా ఇది తప్పు లేదు, ఇది పత్రికలో వచ్చిన తప్పు, టీడీఆర్ లేవు, మేము నగదు రూపాయన ప్రజలకు రైతాంగాన్ని జమ చేస్తుంటే ఖచ్చితంగా ప్రభుత్వం ప్రజలు మేము కృతజ్ఞతలు తెలియజేస్తాం. తెలుగుదేశం పార్టీ వారిని కానీ, జనసేన పార్టీ వారిని కానీ, లేదా బీజేపీ పార్టీ వారిని కానీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది రైతుల సమస్య, రాజకీయాలకు అతీతంగా అందరం వీళ్ళ కోసం నిలబడదాం. రాజకీయాలకు అతీతంగా వారికి ఇచ్చిన మాట కోసం మనందరం నిలబడదాం. మన ప్రాంత రైతాంగం నష్టపోయే ప్రమాదంలో ఉంది కాబట్టి, నష్టపోతున్న అనుమానంతో రైతాంగం ఉంది కాబట్టి, వారి పక్కన బాధ్యత కలిగిన రాజకీయాలు చేస్తున్న రాజకీయ నాయకులుగా మనందరం కూడా ఐకమత్యంగా రాజకీయాలకు అతీతంగా సమస్య పట్ల నిలబడదని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.